మా నమస్తే అమ్మ. మరి గత 2 రోజులుగా మీరు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అటు సాక్షి యాజమాన్యం నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ ఏమన్నా అసలు ప్రతిస్పందన కనిపించిందా ఏంటి అసలు పరిస్థితి?
ఏమీ లేదు, ప్రతిస్పందన కాదు, స్పందన కూడా లేదు. వాళ్ళు అసలు అన్నం తింటున్నారో లేదో, అసలు చూసారో లేదో కూడా తెలియదు. చూసినా చూడనట్టు నటిస్తున్నారో కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డికి తెలుసు, భారతీ రెడ్డికి తెలుసు. ఈ సాక్షి మీడియాలో నుంచి మాట్లాడిచ్చిందే వాళ్ళు. ఇప్పుడు ఈ కృష్ణంరాజు గారిని దాసి పెట్టిందే భారతీ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాల నుంచి మాకు నరకం చూపించినా మేము బరాయించాము, ఓపికతో సహించాము, ఎదుర్కొన్నాము, అన్నిటికీ రాజధానిని కాపాడుకున్నాము. 11 సీట్లే ఇచ్చి జనం ఇంటికి పంపించినా కూడా సిగ్గురాట్లా ఈ జగన్మోహన్ రెడ్డికి. మనిషి జన్మ ఎత్తాడో లేదు, తల్లి వద్దని పోయింది, చెల్లి చీ అని పోయింది, ఇక పెళ్ళాం కూడా చీ అని పరిస్థితి దగ్గరలో ఉంది. అది ఏంటంటే ఆడాళ్ళు వేసేలా, మేము వేసలేమా? ఆడవాళ్ళు వేసేలా అంటే నీ ఇంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారుగా, నీ పెళ్ళాం బిడ్డలు కూడా నీ తాడేపల్లి ఎంత దూరంలో ఉన్నావయ్యా నువ్వు? నువ్వు ఉన్న అమరావతిలో కదా, అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నాను నేనని చెప్పావుగా, ఇంట్లోనే ఉన్నావు నువ్వు. నీ పెళ్ళాం పిల్లలు కూడా వేసేలు అయితే నువ్వు మాట్లాడకుండా ఇంట్లోనే కూర్చో. వాడిని దాచిపెట్టుకో, నీ బెడ్రూమ్లో, నీ బాత్రూంలో దాచిపెట్టుకో. నువ్వు వాడిని అప్పచెప్పే వరకు నీ సాక్షి ముందు నుంచి అయితే మేము కదలం. భారతీరెడ్డి గారు క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. మీ మీడియా నుంచి ఎప్పుడైతే వాళ్ళు మమ్మల్ని వేసలని ఆడాళ్ళని ఎప్పుడైతే మాట్లాడారో ఆ నిమిషంలోనే నువ్వు స్పందించాలి. కానీ ఆ స్పందన లేదు. 24 గంటలు అయిపోయింది, 48 గంటలు అయిపోయింది, 78 గంటలు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా నీ నుంచి స్పందన రాలేదు. కాబట్టి మీరే మాట్లాడిచ్చి కామ్గా పక్కకు తీశారు, వాడిని పక్కకు దాచిపెట్టారు. అది
అంటే ముఖ్యంగా డిబేట్ అంతా కూడా కొమ్మినేని శ్రీనివాస్కి పూర్తిగా సంబంధించింది. సాక్షి యాజమాన్యానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎలాంటి ఇందులో భాగం లేదు అని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ప్రచారం.
అప్పుడు సాక్షి మీడియా మాట్లాడిచ్చిందిగా, సాక్షి మీడియా ఆపొచ్చుగా. మేము జగన్మోహన్ రెడ్డిని ఏదన్నా అంటే మాకు ఈటీవీ కానీ, TV5 కానీ, ABN కానీ ఎవరైనా ఆపేసి దాన్ని కట్ చేసి తీసేసి మామూలుగా మాట్లాడించేవాళ్ళు. మేము ఏదన్నా కడుపు మండి ఒక తిట్టు తిడితే అలాంటప్పుడు వీళ్ళు మీడియా ఆపొచ్చుగా. ఎందుకు బయటకు వదిలారా? డిబేట్ ఎందుకు పంపించారు బయటికి? ఆ మాటలు ఎందుకు ఆపేయలేదు, తీసేసేయలేదు? ఎందుకని? కావాలని వాళ్ళతో చెప్పించింది, నటిస్తుంది వీళ్ళే. ఇప్పుడు మాకు తెలియదని వీళ్ళు వాళ్ళకి ఎరగరు అంటే వీళ్ళకి ఎన్ని కోట్లు అప్పచెప్పారు, వీళ్ళు ఎన్ని కోట్లకు అమ్ముడు పోయారు వీళ్ళిద్దరూ. అమ్ముడు పోయి వాళ్ళు మాట్లాడి చిన్నంత మాట్లాడేదిగా వదిలారు యూట్యూబుల్లో. మాకే పాపం తెలీదు, అంతా జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డి గారు చెప్పింది మేము చేసామని చెప్తున్నారు వాళ్ళు, ఎక్కడ ఆడవాళ్ళు చంపేస్తారన్న భయంతో. కానీ కృష్ణంరాజు గారిని దాచిపెట్టింది జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి. ఈ భారతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే బహిరంగ క్షమాపణలు చెప్తారో అప్పుడు దాకా మేము ఉద్యమాలు కొత్త కాదు, ఈ పోలీసులు మాకు కొత్త కాదు, ఉద్యమాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాల ఉద్యమాలు నేర్పించాం, పోలీసులతో ఎట్టా మాట్లాడాలో నేర్పించాం, పోలీసుల లాఠీలకు ఎట్ట తప్పుకోవాలో నేర్పించాం, అన్నీ నేర్పించాం. వంట గెరటే కాదు, ఎట్టా ఎట్టా నిన్ను నా లైన్లో పెట్టాలో కూడా మాకు నేర్పించావు కాబట్టి నీ అంత చూసేదాకా మాకు ఆడవాళ్ళకి ఎప్పుడైతే వేశ్యలని మాట్లాడారో నీ స్పందన రాలేదు కాబట్టి నువ్వు బహిరంగంగా ఆడవాళ్ళకి క్షమాపణ చెప్పేంత వరకు నీ సాక్షి ఛానల్ని వదలం, భారతీ రెడ్డిని వదలం, జగన్మోహన్ రెడ్డిని కూడా వదిలే పరిస్థితే లేదు ఈసారి.
అంటే నిరసనలు వ్యక్తం చేస్తున్న మహిళలందరినీ కూడా పిశాచాలు, రాక్షసులు, సంకర జాతి అని చెప్పేసి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
అరే సజ్జలుగా నీకు బుద్ధుందా, నీకు సిగ్గుందా? ఆమె భువనమ్మని ఎప్పుడైతే మాట అన్నారో నీ ఇంటికి పోగానే నా పెళ్ళాం ఎట్ట అడిగిందని మొన్నే కదరా చెప్పావు మీడియాలో, నా పెళ్ళాం పెంట పెట్టింది నాకు ఇంటికి పోగానే. ఇట్లాంటివి మాట్లాడుకుంటానికేనా మీరు అసెంబ్లీకి వెళ్ళేది? అలేం మాటలు, మహిళలను ఎందుకన్నారు, భువనమ్మని ఎందుకు అన్నారు అని చెప్పి నా పెళ్ళాం నన్ను గడ్డి పెట్టింది, మహిళలు అంత తప్పు అని మొన్నేగా మీడియాలో ఇచ్చావు. ఇంతలోకి ఇలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మళ్ళీ ఏమైనా పంపాడా ఒక కట్ట, ఓ బస్తా ఏమైనా తోసాడా నీకు? ఇట్లాంటివి మాట్లాడుకొని సిగ్గు మళ్ళీ మాటలు మాట్లాడుకొని పిచ్చి వాగుళ్ళని వాగి మీకున్న ఇలువలు దిగజార్చుకొని బతుకుతున్నారు. సమాజంలో మీకు మనిషిగా ఉండే విలువ కూడా లేకుండా చేసుకుంటారు. అది.
Thank you.